హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది తెలంగాణలో. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఇప్పుడు మన ముందున్న కార్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇక్కడ నుంచే వీడియో అయితే తీస్తున్నాను. ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. కమిషన్ వేరు, కంటైనర్ చార్జెస్ వేరైతే ఉంటాయండి. ఇప్పుడు మన ముందున్న car Ford EcoSport Titanium variant అండి. Ford EcoSport Titanium variant variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఇప్పుడు వరకు యాభై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. ఇక్కడ నుంచి ఢిల్లీలో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. యాభై రెండు వేలు తిరిగింది. ఇంజన్ అయితే ఎక్కువ తిరగనట్టే. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ అనేది చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు ఐదు టైర్స్ కూడా స్టెప్నీ టైర్ తో సహా ఈ కారుకు ఉన్నటువంటి ఐదు టైర్స్ దాదాపుగా అరవై నుంచి డెబ్బై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద ఒక పదిహేడు నుంచి ఇరవై మధ్యలో హైవే మైలేజ్ అయితే వచ్చింది వన్ లీటర్ డీజిల్ కి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. ఈ కారుకి చిల్డ్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. ఫ్లిప్ కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి ఎలై వీల్స్ ఐదింటికి ఐదు ఎలై వీల్స్ అయితే ఉంటాయి, టాప్ అండ్ వేరియంట్ కాబట్టి. అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఇక కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే టచ్ అప్ అనేది కామన్ గా అయితే పడిద్ది. ఇండియాలో ఏ కారుకైనా కామన్ ఇది.
గీతలు పడితే ఎవరైనా టచ్ అప్ అనేది వేయించుకుంటారు. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అయితే పడ్డది. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ అండి, ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల పదివేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ కారు ఓనర్ గారు నాలుగు లక్షల పదివేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో మా బ్రదర్ హఫీజ్ కానీ మోయిజ్ కానీ అలాగే నా నెంబర్ కానీ Bobby నెంబర్కి ఏ నెంబర్కైనా కాల్ చేయండి. నాలుగు నెంబర్స్ ఉంటాయి. ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం అయితే జరిగింది. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కారు నచ్చినట్లయితే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, లైక్ అయితే మర్చిపోకండి. Ford EcoSport Titanium variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే దాదాపుగా చూడొచ్చు వందకి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి ఫ్రంట్. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది కూడా దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఐదో వీల్ చూసుకున్నట్లయితే ఎలై వీల్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చు. ఇప్పుడే వర్షం వచ్చిపోయింది, చినుకులు కారు మీద అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే అరవై నుంచి డెబ్బై శాతం టైర్ అయితే ఉంది చూడొచ్చు. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్ అయితే ఉందండి. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఇంటీరియర్ ఇంటీరియర్ అండి. డ్రైవర్ సైడ్ డోరు ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు.
సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. రెండు వేలతో తిప్పేటట్టుగా స్టీరింగ్ అయితే ఉందండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై రెండు వేల ఏడు వందల డెబ్బై మూడు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే automatic climate control A C, chilled A C అండి. గేర్స్ ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ గేర్స్ రివర్స్ గేర్ కూడా మంచిగా వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానుస్తుందండి. ఒకసారి చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్. అలాగే కో డ్రైవర్ సైడ్ సీట్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం ఉంది. అలాగే రూఫ్ కూడా చూడొచ్చండి, నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంటేజ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే బూట్ యొక్క స్పేస్ అనేది చూపిస్తానండి. వందకి అరవై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా స్పేసియస్ గా అయితే ఉంటదండి. బిల్ట్ క్వాలిటీ పరంగా కూడా ఈకోస్పోర్ట్ చాలా అంటే చాలా బాగుంటది. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి లేబుల్స్ కూడా అంతే ఉన్నాయండి. చూడొచ్చు ఒకసారి, రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే యాప్రాన్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ అండి, లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. పేస్టింగ్ తో అయితే ఉంది, పంచింగ్ తో అయితే ఉంది. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ పంచింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కంపెనీ లేబుల్ తో అయితే ఉందండి. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్ గా అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. A B S anti lock braking system అయితే ఉందండి, చూడొచ్చు. యాంటీ లాక్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉంది. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. యాక్సిలేటరీ సార్, ఇంజన్ ఆపు. ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందండి. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్ గా అయితే ఉంది. రెండు వేల పదిహేను Ford EcoSport Titanium top end variant అండి. యాభై రెండు వేలు తిరిగినటువంటి car, second owner car, key single key అయితే ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు లక్షల పదివేల రూపాయలు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కింద టైటిల్స్ లో నెంబర్స్ అయితే ఉంటాయి, కాల్ చేయొచ్చు. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.